ఈరోజు మనం ఉపాధ్యాయ-సాధికారత గురించి తెలుసుకోబోతున్నాం. అందులో మొదటిగా, ఓ దేశం సామర్థ్యాలు ఎవరి చేత ఆవిష్కృతమవుతాయి? దానికి సరైన సమాధానం ఉపాధ్యాయునిచే. స్వశక్తి మీద నమ్మకంతో తనకు తాను నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని ఏమంటారు? దానికి సమాధానం మీరు కామెంట్ రూపంలో చెప్పండి. సమాధానం ఏంటంటే సాధికారత. ఏపీపీఈపీ మొదటి దశ ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? దానికి సరైన సమాధానం 1983, 1983. ప్రాథమిక విద్యలో నాణ్యత పెంచడానికి ఏపీపీఈపీ ప్రవేశపెట్టిన సూత్రాలు ఎన్ని అంటే అవి 6 సూత్రాలు. ఈజీఎస్ అంటే ఏంటి అంటే Education గ్యారంటీ స్కీమ్. సిఏబి మార్గదర్శక సూత్రాల ప్రకారం రూపొందించిన దేశీయ పథకం ఏంటి అంటే సరైన సమాధానం డిపిఈపి. గణిత పరిజ్ఞానం మిగిలిన ఇతర సామర్థ్యాలను 40% పెంచాలనేది ఏ ప్రాథమిక విద్యా పథకం లక్ష్యం అంటే దానికి సరైన సమాధానం డిపిఈపి. సిసిఆర్టి అంటే Centre for Cultural Resources Centre. CCRT ఏర్పడిన సంవత్సరం ఏది అంటే 1979. విద్యను సంస్కృతికి అనుసంధానం చేసి సంస్కృతి గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేసేది ఏంటి అంటే సిసిఆర్టి, కేంద్ర సాంస్కృతిక వనరుల కేంద్రం. రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలో ఆరోగ్య విద్యను ప్రవేశపెట్టిన సంవత్సరం ఏది అంటే 1992-93. ఏపీఎస్ హెచ్ఈపి అంటే Andhra Pradesh School Health Education Programme. అలాగే ఎస్ఐఈటి అంటే ఏంటి అంటే State Institute of Educational Technology. SIET ఏర్పడిన సంవత్సరం ఏది అంటే 1985. ఎస్ఐఈటి ప్రాథమిక పాఠశాల విద్యార్థుల వయసు ఎంత ఉండాలి అని చెప్పారు అంటే దాంట్లో 5 నుంచి 11 సంవత్సరాల వయసు అన్నమాట. టెలిస్కూల్ పేరిట విద్యా కార్యక్రమాలు ప్రసారం చేస్తున్న సమయం ఏంటి అంటే ఉదయం 9:45 నుంచి 10:30 వరకు ప్రసారం చేస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తి అభివృద్ధికి తోడ్పడేది దానికి సరైన సమాధానం పరస్పర ఆలోచనల మార్పు, యాక్షన్ రీసెర్చ్. ఉపాధ్యాయ-సాధికారతను ప్రభావితం చేసే అంశాలు ఎన్ని ఉన్నాయంటే దానికి సరైన సమాధానం 4. విద్యార్థి మంచి అభ్యసనానుభవాలు పొందాలంటే ఉపాధ్యాయుడు అందించాల్సింది ఏంటి అంటే సమర్థవంతమైన బోధన. CIEFLను ప్రస్తుతం ఈ విధంగా పిలుస్తున్నారు. ఏ విధంగా అంటే EFLU. స్థాపించిన సంవత్సరం ఏది అంటే దానికి సరైన సమాధానం 1961. ఇతరుల మెప్పు కోసం చేసే పనిని ఏమంటారు అంటే బాహ్య ప్రేరణ. ఉపాధ్యాయుడు ప్రధానోపాధ్యాయుడిగా పదవి పొందడం అతనిలో కలిగించే ప్రేరణ. ఉపాధ్యాయుల్లో వృత్తి పట్ల నిబద్ధత పెంపొందించాలంటే వేటి ద్వారా వారిని ప్రోత్సహించాలి అంటే పురస్కారాలు ద్వారా ప్రోత్సహించాలి. CIET అంటే Central Institute of Educational Technology. అలాగే CIET ఏర్పడిన సంవత్సరం ఏది అంటే 1962. రేడియో కార్యక్రమాల నిర్మాణంలో పరికరాల నిర్వహణ వినియోగించడంలో ప్రాధాన్యత ఇచ్చేది ఏంటి అంటే CIET. రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేసే సంస్థ ఏది అంటే SERT. జిల్లా రాష్ట్ర స్థాయిలో సైన్స్ ఫేర్లు నిర్వహించేది కూడా SCERT అనండి. MRC అంటే ఏంటి? మండల రిసోర్స్ సెంటర్. గుణాత్మక విద్యను అందజేయడానికి మండల కేంద్రంలో ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే సంస్థ ఏంటి అంటే మండల వనరుల కేంద్రం, మండల్ రిసోర్స్ సెంటర్ అంటారు. విద్యార్థి పూర్తి వివరాలు నమోదు చేసే రిజిస్టర్ ఏంటి అంటే ప్రవేశ నిష్క్రమణ రిజిస్టర్. పాఠశాల పనిచేసిన రోజులు, విద్యార్థులు హాజరైన రోజులు, బడి మానేసిన రోజులు, వీటన్నిటిని తెలిపే రికార్డ్ని ఏమంటారంటే విద్యార్థుల హాజరు పట్టి. విద్యా సంవత్సరం ప్రారంభంలో ఏర్పరిచే రికార్డు దానిని పాఠశాల క్యాలెండర్ అంటారు. పాఠశాల స్థాపించిన సంవత్సరం, సాధించిన విజయాలు, జరిగిన ముఖ్య సంఘటనలు నమోదు చేసే రిజిస్టర్ని లాగ్ బుక్ అంటారు. ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ బిట్. ఉపాధ్యాయులు క్యాజువల్ లీవ్ రిజిస్టర్ దేనికి సంబంధించింది అంటే ఉత్తర ప్రత్యుత్తరాల రిజిస్టర్. దానికి సరైన సమాధానం. మన దేశంలో మొట్టమొదటి ఓపెన్ యూనివర్సిటీ ప్రారంభించిన రాష్ట్రం ఏది అంటే అది మన రాష్ట్రమేనండి, ఆంధ్రప్రదేశ్. ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రతి సంవత్సరం ఇచ్చే అర్జిత సెలవుల సంఖ్య ఎంత అంటే 6. Thanks for watching AnuSri Tutorials. Please like and share and subscribe the AnuSri Tutorials.